నమస్తే, welcome to today18news. Kagaznagar rural మండలం బట్టుపల్లి గ్రామంలో గల హనుమాన్ ఆలయంలో ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకల్లో సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ రావు పాల్గొన్నారు.
బట్పల్లి గ్రామస్తులందరికీ కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం నేను చేస్తాను. ఈ సంవత్సరం ప్రత్యేకం, ఎందుకంటే 500 సంవత్సరాలుగా రాములలా విగ్రహానికి నీడ లేని సమయాన రాముణ్ణి 500 సంవత్సరాల టెంట్లో కూర్చోబెట్టిన భారతదేశం ఇవాళ అదే రాముడు పుట్టిన గడ్డ మీద సరయూ నది తీరాన రామ జన్మభూమిలో భవ్య రామ మందిర నిర్మాణం గావించుకొని ఈ సంవత్సరం రాముల వారి కళ్యాణం చేసుకుంటున్నాం. ఇవాళ సూర్యుని కిరణాలు ఆయన నుదుటి మీద ప్రసరింపజేసి సూర్య తిలకాన్ని దిద్దిన సందర్భం కూడా మనం చూసాం. కాబట్టి సీతారామచంద్రుడు కేవలం తమ ఉనికే కాకుండా తమ తమ సంకల్ప శక్తితోటి మానవాళికి దాంపత్య జీవితం ఎలా ఉండాలో నిర్దేశించిన మహానుభావులు మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభు కృప వలన మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలి. పిల్లాపాపలతోటి, ఆయురారోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి, పాడి పంటలతోటి తులతూగాలని ఆ దేవదేవుని వేడుకుంటూ బట్పల్లి గ్రామస్తులందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి పితృవాక్య పరిపాలకులు, మరి అయోధ్య రాముడు బాలరామి వారు, వారి యొక్క కళ్యాణంలో విశేషంగా పాల్గొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరి
జరగండి కొంచెం. జై శ్రీరామ్.
రాజాదిరాజాయ హృదయ సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే.